Hi guys, welcome back to AADHYA VLOGS 2022. ఈరోజు ఒక హెల్దీ ఆకుకూర రెసిపీ అయితే చెప్పబోతున్నాను. చాలా పోషకాలు ఉంటాయి ఇందులో అండ్ హెల్త్ కూడా చాలా అంటే చాలా మంచిది. ఇది ఎవ్రీ టైం దొరకదు, సీజనల్ టైంలోనే దొరుకుతుంది. సో దొరికినప్పుడు మంచిగా తినాలి ఈ ఆకుకూరను. మరి ఇంకెందుకు లేట్ చేస్తున్నారు, ఇదేంటో తెలుసుకోవాలి కదా. చాలా పోషకాలు కలిగి ఉన్న కలగూర రెసిపీ అన్నమాట. ఇది చాలా సింపుల్ అండ్ ఈజీగా మన ఇంట్లోనే చేసేసుకోవచ్చు. మరి ఇంకెందుకు లేట్ చేస్తున్నారు, స్టార్ట్ చేద్దామా? ముందుగా నేనైతే 2 కట్టల కలగూరను తీసుకున్నాను. కలగూర అంటే ఇలా ఉంటుంది, చిన్న చిన్న ఆకులతోని. సో ఇది పెద్దగా కూడా ఉంటుంది, కానీ అంటే పొలాలలో వేసినప్పుడు చిన్న చిన్నగా ఒకే దగ్గర వేస్తే దానివల్ల ఇలా చిన్న చిన్న ఆకులు ఉంటాయన్నమాట. సో ఇలా కట్టగా ఉన్న ఆకుకూరని ఇలా తెంపేసుకోవాలి. తెంపేసుకున్న తర్వాత ఒక నైఫ్తో కానీ సీజర్స్తో కానీ మనం దీన్ని చిన్న చిన్నగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్నాక మంచిగా వాష్ చేసుకొని ఇలా ఒక బౌల్లో వాటర్ పోసి పెట్టేసుకోవాలి. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మిర్చి తీసుకున్నాను, నేను కారం వేయట్లేదు ఇందులో. ఆనియన్, మిర్చి, టమాటా ఒకటి చిన్నది అండ్ చింతపండు, మెంతి కూర తీసుకున్నాను అన్నమాట. అండ్ కరివేపాకు కూడా అవన్నీ అందులో ఉన్నాయి. సో ఆయిల్ 2 టేబుల్ స్పూన్లు అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత మిర్చి వేసుకున్నాను. మిర్చి తర్వాత ఆనియన్, ఆనియన్ తర్వాత కొత్తిమీర, కరివేపాకు, ఇవన్నీ మనం అక్కడ కట్ చేసుకునే అన్నీ వేసుకోవాలి. చింతకాయ అండ్ టమాటాలు తప్ప. ఇవి కొంచెం మంచిగా ఉడకడానికి అని చెప్పేసి నేను సాల్ట్ వేస్తున్నాను. ఇందులో కారం వేయం కాబట్టి సాల్టే యాడ్ చేసేసుకోవాలి, ఎందుకంటే మిర్చికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అండ్ వేసుకున్న తర్వాత నేను ఒక table spoon ginger garlic paste అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ మీరు జింజర్ గార్లిక్ పేస్ట్ ప్లేస్లో అయితే ఎల్లిగడ్డ ఉంటుంది కదా, ఎల్లిపాయ దంచి కూడా వేసేసుకోవచ్చు ఇన్స్టాంట్గా. సో ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. నా దగ్గర లేదు కాబట్టి నేను అది యూజ్ చేయట్లేదు. అండ్ 1 టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయ్యాక ఒక టమాటా కట్ చేసి పెట్టుకున్నా అని చెప్పాను కదా, దాంతోపాటు ఒక 3 చింతకాయలు కూడా వేసుకుంటున్నాను. చింతకాయలు వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్నాక మనం ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్న ఆకుకూర ఉంటుంది కదా, అది ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని దీన్ని మంచిగా కలుపుకోవాలి. అంతా ఆయిల్ అంతా ఆకుకి పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలన్నమాట. వితిన్ 5 మినిట్స్లో అయితే ఈ కర్రీ అయిపోతుంది. చాలా సింపుల్గా ఈజీ వేలో అయితే చేసేసుకోవచ్చు. సో ఇది మనము లో ఫ్లేమ్లో కాకుండా హై ఫ్లేమ్లో పెట్టేసేయాలి. సో తొందరగా దగ్గరకు వచ్చేస్తుంది అన్నమాట. ఇప్పుడు వాటర్ వాటర్ ఉంది కదా, అదంతా మంచిగా ఆకుకంతా పట్టేసుకున్న తర్వాత ఆయిలీ ఆయిలీగా వచ్చేస్తుంది అన్నమాట. ఇది లైట్గా ఆయిల్ కనిపించినప్పుడు సో ఇలా మనం కలిపేసుకోవాలి దీన్ని. ఇంకా వాటర్ క్వాంటిటీ అయితే ఇందులో ఉంది. అండ్ మనం ఇందులోకి అస్సలు వాటర్ యాడ్ చేయొద్దు, ఆకులో ఉన్న వాటర్తోనే ఉడికిపోతుంది ఈ కర్రీ అంతా.
స్టవ్ పైన ఇంకొక 2 మినిట్స్ అలా కుక్ చేస్తే మొత్తం ఆయిల్ ఆయిల్ అనేది మొత్తం బయటకు వెళ్తుంది. ఒకసారి చూసేయండి ఆ వీడియో కూడా. చూసారా, ఆయిల్ ఆయిల్ ఇలా వచ్చిందంటే ఆల్మోస్ట్ కర్రీ అంతా రెడీ అయిపోయినట్టే. ఎలా అనిపించింది వీడియో? చాలా పోషకాలు ఉంటాయి, తినడం వల్ల చాలా లాభాలు ఉంటాయి. కొంచెం హెల్త్ కేర్ తీసుకుంటే మనకు కూడా చాలా మంచిది. అప్పుడప్పుడు ఇలాంటివి కూడా ట్రై చేయాలి. అండ్ ఎంతో రుచిగా ఉండే కలగూర అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకు లేట్ చేస్తున్నారు? మీకు నచ్చితే ఒక లైక్ కొట్టేయండి. తప్పకుండా మీరు ఈ రెసిపీ ట్రై చేసి అయితే తినేసేయండి. Thank you for watching. That's all for today. Thank you. Bye bye.